అదో ప్రశాంతత, దేవుడికి మనసారా నమస్కరించుకుంటే అదో భరోసా. ఆ తీర్థ ప్రసాదాలు తీసుకుని కాసేపు కూర్చుంటే చెప్పలేని సంతృప్తి. కోట్ల మందిని ఆలయాల వైపు నడిపించే ఆధ్యాత్మిక భావనలు ఇవే. కొంతకాలంగా వీటి స్థానంలో వెంటాడుతున్న వివాదాలు భక్తి భావనలకే తీరని బాధ కలిగిస్తున్నాయి. ఆలయాల్లో అపచారాలు, పాలక మండళ్ల నియామకాలు, వారి నిర్వాకాలు వింటుంటే గుండెల్లో కలుక్కుమంటోంది. ఇవన్నీ ఒకెత్తైతే మరీ ముఖ్యంగా 5 ఏళ్ల వైకాపా పాలనలో 100కు పైగా ఆలయాలపై జరిగిన దాడులు మరొక ఎత్తు. ఆలయాల ఆస్తులు, భూముల అన్యాక్రాంతం, నిధుల మళ్లింపు ఇలా మరెన్నో. ప్రస్తుతం చూస్తున్న ఈ తిరుమల లడ్డూ వివాదం సరే సరి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు, పాలకులు మారిన తరుణంలో అయినా ఆలయ వ్యవస్థలో రావాల్సిన మార్పులేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు తనికెళ్ల సత్య రవికుమార్ గారు, విహెచ్పి రాష్ట్ర కార్యదర్శి, శ్రీనివాసానంద సరస్వతి గారు, ఏపీ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు. రవికుమార్ గారు, రాష్ట్రంలో దేవాదాయ శాఖ సర్వశ్రేయోనిధి అనేది ఎలా అమలవుతోంది?
సర్వశ్రేయోనిధి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటంటే, ఇది హిందూ శ్రేయోనిధిగా ఉంటుందని ఆలోచన చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సర్వశ్రేయోనిధి సెక్యులర్ శ్రేయోనిధిగా మారింది. ఏదైతే రాజుల పోషణ ఉన్న కాలంలో దేవాలయాల్ని రాజులు పోషించడము, దానికి కావలసిన మాన్యాలు ఇవ్వడము, లేదా దానికి అర్చకులకు కావలసిన వ్యవస్థలను ఏర్పాటు చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలకు కావలసిన వనరుల్ని ఆ పాలకులు ఇచ్చేవారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత, ప్రభుత్వం చేతిలోకి ఈ దేవాలయాలు వెళ్ళిన తర్వాత దేవాలయాలు బలహీనంగా ఆదాయం లేని ఆలయాల్ని పోషించడం కోసం, హిందూ సమాజానికి అవసరమైనటువంటి శ్రేయస్సును అందించడం కోసం ఈ శ్రేయోనిధి ఏర్పాటయ్యింది. కానీ వాస్తవానికి వెనుకబడుతున్న దేవాలయాలకి ఈ శ్రేయోనిధి నుంచి ఒక రూపాయి అందడంలా. శ్రేయోనిధి ద్వారా ఏర్పాటైనటువంటి పెద్ద మొత్తంలో ప్రభుత్వాలు సేకరిస్తున్నటువంటి ఈ శ్రేయోనిధి ఏదైతే ఉన్నదో, ఇది హరిజన గిరిజన ఉపేక్షిత వాడల్లో దేవాలయాల నిర్మాణానికి, దేవాలయాల నిర్వహణలో ప్రోత్సాహానికి, అలాగే అర్చకులకి పురోహితులకి శ్రేయోనిధిగా ఇది ఉపయోగపడడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముల్లాలకి ఒక రిజిస్ట్రేషన్ పాలసీ పెట్టి వారికి కావాల్సినటువంటి వేతనం అందిస్తున్నారు. ఒక ఫాస్టర్కి రిజిస్ట్రేషన్ సిస్టమ్ పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి జీతాలు అందిస్తున్నారు ప్రభుత్వం. కానీ హిందువులు తమ హుండీలో వేసినటువంటి ధనంతో, వారు ఇచ్చినటువంటి ఆదాయంతో ఏర్పాటైన శ్రేయోనిధి అర్చకులకు కానీ, పురోహితులకు కానీ, దేవాలయాలకు కానీ, వాటి యొక్క నిర్వహణకు కానీ ఏ విధంగా ఉపయోగపడడంలా. కాబట్టి ఇది ఒక రాజకీయ నాయకుడు తన నియోజకవర్గంలో ఓట్ల ప్రాపకం కోసం ఒక దేవాలయం నిర్మించాలని చెప్పంటే, ఒక హరిజన గిరిజన వాడలో ఉన్న ఒక బంధువు ఒక ఆలయం నిర్మించుకోవడానికి 100 సార్లు తిరిగిన శాంక్షన్ కానీ ఈ శ్రేయోనిధి గ్రాంటు రాజకీయ నాయకుడికి ఒక్కసారిగా 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు కూడా వెచ్చించి దేవాలయాలు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇది రాజకీయంగా దుర్వినియోగానికి ఈ శ్రేయోనిధి కారణమవుతోంది. అదే సందర్భంలో అన్ని పేదవాళ్ళకి, ఉదాహరణకి షాదీ ముబారక్ పెట్టారు ముస్లింలకు సహాయం చేయడం కోసం. జీవిత పర్యంతము సమాజం కోసం అంకితమై పనిచేస్తున్న అర్చకులకు సంబంధించిన బిడ్డల వివాహం సమయంలో ఏ విధమైన సహకారం ఈ శ్రేయోనిధి నుంచి అందడంలా. అదే సందర్భంలో తమ వృత్తిని, ధర్మాన్ని కాపాడడానికి వినియోగించుకునేటటువంటి పురోహితులు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకి వాళ్ళు 2 నెలలు, 3 నెలలు, 6 నెలల వరకు మూఢంలో ఉంటారు, ఆదాయం లేకుండా ఉంటారు. బిడ్డల్ని పోషించుకుని, చదివించుకుని, కుటుంబాన్ని నెట్టుకు వచ్చే పరిస్థితి లేకుండా ఉంటారు. అలాంటి వారికి ఆ మూఢంలో ఇచ్చే దక్షిణగా కొంత ధనాన్ని వెచ్చించుంటే రాబోయే తరాలకు పురోహితులు మిగులుతారు. ఆ అర్చకుల్ని పోషించి వాళ్ళ బిడ్డలకు సహకారం అందిస్తే వివాహాలకి, ఉద్యోగాలకి, చదువులకి కొంత ఈ శ్రేయోనిధికి పరమార్థం ఉంటుంది. అది ఆలోచించకుండా ప్రభుత్వాలు దశాబ్దాలు గడుస్తున్న హిందువుల నుంచి ధనం శ్రేయోనిధి పేరుతో లూటీ అవుతోంది తప్ప దేనికోసం శ్రేయోనిధిని కేటాయించాలో దానికి కేటాయించకుండా భావితరాలకి అర్చకులు నిలబెట్టుకోవడానికి, పురోహితులు నిలబెట్టుకోవడానికి, ధర్మాన్ని ప్రచారం చేసుకోవడానికి, దేవాలయాల నిర్వహణ చేయడానికి శ్రేయోనిధిని ఉపయోగిస్తే అది రాబోయే తరంలో హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఇది ఉపయోగపడుతుంది.
Okay sir, okay అండి. స్వామీజీ, ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలు కూడా రాష్ట్రంలో అనేకం ఉన్నాయి. వాటి పరిస్థితి ఏంటంటారు?
ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు లేకుండా చాలా కొన్ని.